Audio Jungle.
నమస్తే, బీ ఫైవ్ ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు మనము మన బీ ఫైవ్ న్యూస్కి మీరు, మనము అందరం కూడా కలిసి ఒక మంచి ప్రయోగాన్ని చేయడంలో మన బీ ఫైవ్ న్యూస్కి అనేక అంశాలను అందించే భాగంలో మనం ముందుకు దూసుకెళ్తున్నాం. మీరు చూస్తున్నటువంటి మరియు చూపిస్తున్నటువంటి ఆదరణకు బీ ఫైవ్ న్యూస్ ఛానల్ ఎంతో రుణపడి ఉంది. అంతేకాకుండా మనం ప్రతి అంశాన్ని కూడా అర్థమయ్యే విధంగా మనం ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నంలో భాగంగానే ఒక పాటలే కాకుండా, మాటలే కాకుండా వివిధ కళారూపాలను కూడా పరిచయం చేయడంలో మన బీ ఫైవ్ న్యూస్ ముందుంది. అందుకే మన త్వరలో కూడా మన బీ ఫైవ్ న్యూస్ ఒక ఒక ప్రోగ్రాం కూడా నిర్వహించబడుతుంది. అందులో మంచి ప్రేక్షకులకి, మంచి వాళ్ళకి కూడా ఒక ఆదరణ, గుర్తింపు లభించే విధంగా ముందుకు తీసుకెళ్ళుటకు మన బీ ఫైవ్ న్యూస్ ప్రయత్నం చేస్తుంది. ఆ స్టేజీని కూడా ఎవరెవరు అనేది మనం నిర్ణయిస్తాము. అందులో భాగంగా ఐదు వారాలుగా మనం చూస్తున్నటువంటి పాటల రూపకంగా అనేక గాయకులను పరిచయం చేయడం జరిగింది. ఆ పరిచయంలో భాగంగా కళాకారులు అనేక రకాల పాటలతో మిమ్మల్ని ఆకట్టుకుంటున్నారని మా యాజమాన్యం నమ్ముతుంది. ఇంకా మీరు మీ సలహాలు మరియు కామెంట్స్ రూపంలో మాకు తెలియజేస్తే మేము ఎంతో రుణపడి ఉంటాము. నమస్తే.
నమస్తే అండి, నా పేరు రాధిక. నేను పాడే పాట జానపదం పాట. చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పజ్జన్న గోసేదానా, చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పజ్జన్న గోసేదానా, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాపీ జొన్నలు గాయవే, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాపీ జొన్నలు గాయవే, ఏలు వట్టేవాడివా ఓ పిలగ పోలు తిరిగేవాడివా, ఏలు వట్టేవాడివా ఓ పిలగ పోలు తిరిగేవాడివా, పాలు పెరుగు దాగి పట్టే మంచం మీద పావలించేవాడివా, పాలు పెరుగు దాగి పట్టే మంచం మీద పావలించేవాడివా, ఒయిలాలో ఒయిలాలో లాలో ఒయిలాలో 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 ఒయిలాలో.
ఓయిలాలో ఓయిలాలో ఓయిలాలో. చిన్ని చిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న గోసేదానా, చిన్ని చిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న గోసేదానా, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాపి జొన్నలు గాయవే, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాపి జొన్నలు గాయవే. మాయ మాటలాడకు ఓ పిల్లగా నా మనసు దోచెయ్యకు, మాయ మాటలాడకు ఓ పిల్లగా నా మనసు దోచెయ్యకు, ఎట్టికి నన్ను చేసుకుంటానని బట్టి మాటలాడకు, ఎట్టికి నన్ను చేసుకుంటానని బట్టి మాటలాడకు. ఒయిలాలో ఒయిలాలో లోలా ఒయిలాలో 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 లోలా ఒయిలాలో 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 ఒయిలాలో. చిన్ని చిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న గోసేదానా, చిన్ని చిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న గోసేదానా, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాపి జొన్నలు గాయవే, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాపి జొన్నలు గాయవే.